మాకు అనుకూలంగా ఉంది సార్, టిఫిన్ బాగా దొరుకుతుంది సార్, ఒకరిని పెట్టి కాపలా పెట్టి పోతే మిగతా వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు సార్, ఆడైతే లోపల పక్క అవుతుంది సార్. ఇవన్నీ కూడా స్టార్టింగ్లో ట్రబుల్స్ ఉంటాయి. సో ఎగ్జిబిషన్ గ్రౌండ్ అంత ప్రశాంతంగా ఎక్కడా లేదు. బట్ ఏమైపోతుందంటే మీరు బయటికి రావాలనుకుంటే త్రూ ఆర్టీసీ బస్ స్టాండ్ మీద రావాలి కాబట్టి మీ మనసులో ఏమన్నా తీసి పక్కన పెట్టాల్సిందే. తప్పనిసరిగా సారు ఆల్రెడీ ఎమ్మెల్యే సారు అందరు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దాన్ని మనం అనుసరించాల్సిందే. మీకు మొన్నటిదాకా అడిగిన సమాచారం ఏంది, మాకు ఆల్టర్ చూపించండి సార్ అన్నారు, ఆల్టర్ చూపించారు కాబట్టి దాని సర్టెన్ టైం ఏ టైంలో సార్ చెప్తాడు, దాని ప్రకారం షిఫ్ట్ కావాల్సిందే. ఎంఆర్ఓ ఆఫీస్ కాడ బండి పెడితే ఒప్పుకోను, నిర్ణయం తీసుకున్న తర్వాత మున్సిపల్ ఆఫీస్ ముందు పక్క బండి పెట్టినా ఒప్పుకోను, అక్కడ బండి కనపచ్చినా ఒప్పుకోను.
మున్సిపల్ ఆఫీస్ ముందు.
ఒకవేళ రేపో మన్నాడు అన్నీ అయిపోయిన తర్వాత ఎవడో అత్యుత్సాహం ప్రదర్శించి నేను మాత్రం పెట్టుకుంటా తెలివైన వాళ్ళంతా పనికిమాలోని ఆలోచనతో ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటే నిర్దాక్షిణ్యంగా ఎంత ఫైన్ వేయాలో అంత ఫైన్ వేసుకుంటూ పోతారు వాళ్ళు. దాన్ని పాటించాల్సిందే. అట్లాగే మున్సిపల్ మార్కెట్కు సంబంధించి ఏదైతే ఇక్బాల్ రోడ్లో మనకు ఉందో దానికి సంబంధించి డీసెంట్రలైజ్ అంటే ఒకే చోటు ఉంటే ట్రాఫిక్ ప్రాబ్లము, ఇష్యూస్ అన్ని కష్టాలు దృష్టిలో పెట్టుకొని దాన్ని కూడా డివైడ్ చేసే భాగంలో వేమారెడ్డి సర్కిల్ నుండి కాలేజీ గ్రౌండ్ వరకు ఏదైతే మనకు లెఫ్ట్ సైడ్ కొత్తగా ఈ 6 నెలల నుండి స్టార్ట్ చేశారు, వాళ్ళను కూడా మొత్తం తీసి అడపాల స్ట్రీట్లో ఒక ప్లేస్ సార్ ఐడెంటిఫై చేశారు, తీసుకెళ్ళి అక్కడ పడేస్తాం. వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రం రేపు పోకపోతే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతాను, కేసులు రాస్తాను, లేదనుకుంటే చట్ట ప్రకారం ఏం చేయాలో అది చేస్తాను. సో మారాల్సిందే, మారకోకుండా పాత పద్ధతిలోనే ఉంటాం సార్ అంటే సాధ్యం కాదు. అది ఒకసారి ముఖాముఖి మీతో మాట్లాడేదానికోసమే సార్ ఉంది, మాట్లాడితే బాగుంటుంది రమ్మన్నా. ఇప్పుడు మన కర్మకు వర్షం వస్తుంది, చైర్లు గీర్లు లేవు కాబట్టి నిలబడి చెప్పాల్సి వస్తుంది.
పర్లేదు.
సో
కొద్ది రోజుల తర్వాత డిఎం గారు మాకు ఇక్కడ ఉండకూడదు, ప్రైవేట్ వెహికల్ అని పంపించేస్తే మాట్లాడతారు.
ఇది ఎమ్మెల్యే గారు చెప్పిన నిర్ణయం కదా, ఎమ్మెల్యే గారి నోటీసులు ఆ రోజు పెడతారు మళ్ళీ అగైన్ మీరు పెట్టిన తర్వాత దానికి సంబంధించి ఆయన ఏం చెప్తాడు, ఆయన నిర్ణయమే కదా, డిఎం గారి సమక్షంలో జరిగిన నిర్ణయమే ఇది. కొద్ది రోజుల తర్వాత అంటే నువ్వు ఉన్న పరంగా డిఎం చెప్తే తీసేయవు కదా, దానికి ఆర్డర్ మళ్ళీ పోయి ఎమ్మెల్యే దగ్గర కూర్చుంటావు, అడుగుతావు. ఇప్పుడు సారు మాకు ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని పదే పదే మున్సిపల్ కమిషనర్ సారు నాతో మాట్లాడింది మేము రివీల్ చేసేదాన్ని బట్టేసి గత సంవత్సరం అయింది నేను పనిచేయబట్టి, అంత మునుపు ఒక 6 నెలలు పనిచేసా, 10 సార్లు నోటీసులు పెట్టినా వాళ్ళకి ఆర్డర్ దొరకని అన్నా దొరకని అన్నా అని చెప్పే పద్ధతిలో మాట్లాడారు. ఆయన డిసిషన్ తీసుకున్నాడు కదా, సో ఆల్రెడీ వాళ్ళకు ఒక అబ్జెక్షన్ లేకుండా ఓకే చేశారు కదా, వాళ్ళు ఆర్టీసీ డిఎం స్థాయిలో నిర్ణయం తీసుకోరు కదా, పై పక్క నిర్ణయం తీసుకుంటారు కదా. కాబట్టి పై లెవెల్లో నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఇది చర్య. ఒకవేళ భవిష్యత్తులో నువ్వు చెప్పినట్టు అనుమానం ఉండొచ్చు, దానికి ఆ సమస్యకు ఆల్టర్ మనకు ఎమ్మెల్యే సారే చూస్తాడు, ఎందుకంటే ఆయనే చెప్పినాడు కాబట్టి ఆయనే చూడాలి. లేదు ఆ రోజు మళ్ళీ సమస్య వచ్చింది అనుకో, మళ్ళీ కొన్ని కొన్ని ఇబ్బందులు చూస్తాం, మళ్ళీ ఆ జరిగి ఏం జరుగుతుందో భవిష్యత్తు నేను ఇప్పుడే చెప్పలేను అది, ఎందుకంటే నిర్ణయం తీసుకునేది
ఆ డిఎం సార్ మారిపోతాడు, కొత్త డిఎం వస్తాడు. అతను చెప్పిండే.
రిటైర్మెంట్.
ఒక్క నిమిషం ఆగు.
అట్లే కదా, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు చూస్తూనే ఉండేది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యా డిఎం మారినా నేను సీఏగా పనిచేసినాను, నేను చేసిన నా తప్పుడు ఒప్పులు మొత్తం నెక్స్ట్ సీఏ ఎత్తుకోవాల్సిందే. అంత సులభంగా డిఎం పో అంటే పోరు కదా. నువ్వు 50 మంది వచ్చి
అట్లా జరిగింది సార్, చాలా ఇక్కడే.
అలాంటి నిర్ణయం వచ్చి మీ 50 మందికి సమాధానం చెప్పాలి కదా. నువ్వు పో అంటే డిఎం అని చెప్పాలా, కమిషనర్ సాబ్ అని చెప్పాలా, సిఐ అని చెప్పాలి. నేను ఎక్కడ పోవాలి సార్ క్వశ్చన్ వస్తుంది ఆ రోజు మీ దగ్గర నుండి.
అవును.
ఇదే వస్తుంది, నేను చెప్తున్నా కదా. మరి నీకు ఆ మార్గం చూపించాలి కదా. ఇప్పుడు మార్గం చూపించారు కాబట్టి ధైర్యంగా మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నాం. మీతో ఒక ఐదారు సార్లు మాట్లాడినప్పుడు కదా సందర్భం వచ్చినప్పుడు, ఎప్పుడో భవిష్యత్తులో సందర్భం వస్తుంది, మారాల్సి వస్తుంది, మారాల్సి కరెక్ట్ నాకు సరైన తెలియదు
చెప్పినారు.
మీరు వచ్చే కొత్తలోనే చెప్పారు సార్.
చెప్తున్నాను.
చెప్పినారు.
ఆ రోజు చెప్పొచ్చు కదా నేను పాత్రలు బా అంటే నా నిర్ణయం అయితే ఆయన చెప్పాలి కమిషనర్ కాబట్టి.
అవును సార్.
ఆయన తర్వాత ఎమ్మెల్యే సార్ ఉన్నారు, అందరి లెవెల్లో జరిగిన నిర్ణయం కాబట్టి నీ ప్రశ్నకి ఆన్సర్ ఉంది, భయపడాల్సిన పని లేదు. ఉన్న పలంగా బయటికి పో అని అంటాను. ఆ రోజు వచ్చిందనుకో 50 మంది ఆనే కూర్చుంటావు, నేను ఎట్లా నేనే రావాలా, డిఎం చేత కాదు. నేను వచ్చేసరికి నన్ను క్వశ్చన్ చేస్తావు, నీ ప్రశ్నకు ఆన్సర్ చెప్పే నేను తీయాలి. నా ఇష్టానుసారంగా ఏ పైన గాల్లో హెలికాప్టర్ పెట్టి తీసుకుపోతానా? సాధ్యం కాదు కదా. దానికి ఆన్సర్ ఆయన దగ్గర ఉంది, ఆయన నోటీసులో ఉంది. నేను ఆయన సమక్షంలో జరిగిన మేరకే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మనం మారాల్సిందే, మెంటల్గా ప్రిపేర్ కావాల్సిందే.
ఒక పని చేయండి సార్, ఒక 3 నెలలు టైం ఇవ్వండి సార్, బండ్లు అమ్మేసి ఏదో చేసుకుంటాం.
లేదు.